యేసుక్రీస్తు ప్రభు నామం పేరిట శుభాలను తెలియపరుస్తూ, మరి గత కొద్ది కాలము నుండి బైబిలు మరియు ఖురాన్ ఈ రెండు గ్రంథాలపై ఫోన్ల ద్వారా డిబేట్స్ కార్యక్రమాలు మరి కడప వారికి, చిత్తూరు, అలాగే తెలంగాణ వాళ్ళకి జరుగుతూ, అలాగే మెసేజ్లు వారు పెడుతూ ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా మరి మీరు కూడా మాట్లాడాలి అనేటువంటి నాకు పంపించే మెసేజ్లను బట్టి నేను కూడా మాట్లాడడం అనేది ఈ లైవ్ ప్రోగ్రామ్ ఇవ్వటం అనేది జరుగుతూ వస్తున్నది. అయితే ఇప్పటి వరకు చాలా అంశాలు బైబిల్, ఖురాన్ మీద మాట్లాడడం జరిగింది. కొంతమంది muslim సోదరులు బైబిల్ ప్రకారంగా అసలు యేసు ప్రభు దేవుడని యేసు ప్రభు వారు బైబిల్లో ఎక్కడైనా చెప్పారా అనేటువంటి విషయాలు చాలా వరకు మెసేజ్ రూపంలో పెడుతూ వచ్చారు. అయితే వినండి, ఒక వ్యక్తిని దేవుడు అని మనము నిర్ధారణ చేయటానికి, లేక నిజానికి దేవుడు అనబడిన వాడు తాను నిజంగా దేవుడు అని అనబడటానికి కావలసిన నిర్ధారణ చేసే పనులను బట్టి, జీవించే జీవితమును బట్టి అతను దేవుడా కాదా అనేది మనం అవగాహన చేసుకోవచ్చు. ఎందుకంటే దేవుడికి ఉండే లక్షణాలు ఏంటనేది మనకు తెలుసు, మనుషులుగా మనుషుల్లో ఉండే లక్షణాలు ఏంటో కూడా మనకు తెలుసు. మొదటగా దేవుడు పరిశుద్ధుడు, దేవుడు పాపము చేయనివాడు, దేవుడు అబద్ధమాడుటకు మానవమాత్రుడు కాడు. ఇలా చెప్పుకుంటే దేవునిలో ఉండేటువంటి లక్షణాలు దైవత్వం సంబంధించిన చాలా ఉన్నాయి. అలాగే ఒక మనుషుడిని మనం దేవుడిగా నిర్ధారణ చేయటానికి ఒక మనుషుడిలో ఉండే లక్షణాలు ఏమిటంటే దేవుడిగా ఉండే అర్హత లేని లక్షణాలు. అనగా మనుషుడు పాపి స్వాభావికంగా, అలాగే మనుషుడికి మరణం ఉంది, మనుషుడు అపవిత్రమైన వాడు. కాబట్టి ఏ మనుషుడిని కూడా దేవుడు స్థానములో పెట్టి పూజింపరాదు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు బైబిల్ ప్రకారంగాను మరియు ఖురాన్ ప్రకారంగా కూడా ఆయన దేవుడే అని చెప్పటానికి కారణం ఏంటంటే, మొదటిగా ఖురాను గ్రంథం 42 అనగా ఖురాన్ సూరాయే అషురా అనేటువంటి అధ్యాయంలో ఈ 42వ అధ్యాయము 8, 9 వచనాల్లో గమనిస్తే గనుక అల్లాహు ఒక్కరే రక్షకుడు అని వ్రాయబడినది. అల్లాహు ఒక్కరే మానవాలను రక్షించేవాడు అని వ్రాయబడినది. ఈ మాట నేను ఇష్టపడతా, ఎందుకంటే సృష్టికర్త అయినటువంటి దేవుడు రక్షకుడు. అల్లా అనేటువంటి పదము అరబిక్ భాషలో దేవుడనే అర్థం. అయితే ఈ muslim సహోదరులు అల్లా అనేటువంటి పేరు మీద ఎవరినైతే ఆరాధిస్తున్నారో నిజానికి ఆయన దేవుడు కాదా అనేటువంటిది muslim సహోదరులు తెలుసుకోవాలి. ఎందుకంటే బైబిల్ గ్రంథము ద్వారా యెహోవా మాత్రమే దేవుడు, ఇది వాస్తవం. అయితే అరబ్బిక్ భాషలో అల్లా అనేటువంటి శబ్దానికి పదానికి దేవుడు ఒక్కడని అర్థం రావచ్చు. కానీ వాస్తవానికి ఖురానులో ఏ అల్లాను గురించి అయితే చెప్పబడుతున్నదో ఆయన నిజానికి అనంత విశ్వానికి దేవుడేనా అనేది ఆలోచన చేయాలి. అదే క్రమములో ఈ ఖురానులో సూరాయే అషురా అనేటువంటి ఆ అధ్యాయములో అల్లాహు ఒక్కరే సంరక్షకుడు, ఆయన ఒక్కడే మానవులను రక్షించువాడు అని రాయబడింది. వాస్తవానికి ఖురానులో ఎక్కడ అల్లా మనుషులను రక్షించారు అనేటువంటిదైతే ఈ ఖురాన్ ఎక్కడా కూడా లేదు. ఆయన రక్షించేటువంటి విధానం లేదు. ఈ ఖురానుకు పూర్వము బైబిల్ గ్రంథములోకి వెళితే గనుక యెషయా గ్రంథము 49 అధ్యాయాన్ని మనం చూడగలిగితే అందులో 26 వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటాది, యెహోవానగు నేనే నీ రక్షకుడను. ఎంత మంచి మాట! యెహోవానగు నేనే నీ రక్షకుడను. ఈ మాట స్వయముగా సృష్టికర్త అయినటువంటి దేవుడు తెలియపరుస్తున్నటువంటి విషయము. అయితే ఈ దినకాలము బైబిల్ ప్రకారంగాను ఖురాను ప్రకారంగాను యేసుక్రీస్తు వారే నిజానికి దేవుడు. ఈ మాట ఇప్పుడు నేను తెలియపరుస్తున్నాను. బైబిల్ గ్రంథం ప్రకారము ఏ సృష్టికర్తని యెహోవా అనబడిన దేవుడు నేను రక్షకుడను అని చెప్పుకున్నారో, ఖురాన్ ప్రకారముగా అల్లాహుయే రక్షకుడు అని చెప్పబడినదో, సరిగ్గా ఈ మాటలు రెండింటికి సరైన సమాధానము బైబిల్ గ్రంథములో మనం చూడగలిగితే గనుక లూకా శుభవార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చదవగలిగితే అక్కడ ఇలా వ్రాయబడి ఉంటుంది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. వాస్తవానికి దేవుడు ఒక్కడే సుమా రక్షకుడు. అది ఖురాన్ ప్రకారంగానైనా బైబిల్ ప్రకారంగా అయినా సృష్టికర్త అయిన దేవుడే నరక శిక్ష నుండి తప్పించగలిగే రక్షకుడు, మానవాళి పాపముల నుండి విమోచించే రక్షకుడు, మానవులను పవిత్రమైన సన్మార్గములో నడిపించగలిగే సామర్థ్యత గలవాడు రక్షకుడు దేవుడు ఒక్కరే. మరి దేవుడు ఒక్కడే రక్షకుడైనప్పుడు అదే పరలోకము నుండి వచ్చిన గాబ్రియేలు దూత తన ప్రజలను అనే మాట వాడటం జరిగింది. అంటే ప్రజలు ఎవరి తాలూకా? ఏ ప్రజలను సృష్టించిన దేవుడు దేవుడై ఉన్నారో ఆ దేవుని గురించి శుభవార్తను చెప్పటానికి పరలోకం నుండి పంపబడిన దేవదూత మరియా అనగా యేసుకు జన్మనివ్వబోయే తల్లి యొద్దకు వచ్చి ఈ మాట చెప్పడం జరిగినది. ఓ మరియా, ఓ ధన్యురాలా, ఇదిగో నీ గర్భాన్ని ఒక రక్షకుడు పుడతాడనే మాట. అలాగే గొర్రెల కాపరుల యొద్దకు వెళ్ళి అదే దూత చెప్పడం జరిగింది, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఇదే మాట మత్తయి సువార్త మొదటి అధ్యాయము 21 వచనం చదివితే అదే దేవదూత గబ్రియేలు దూత, పరలోకం నుండి వచ్చినటువంటి దూత ఏం చెప్పాడంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించువాడుగా, రక్షించువాడు. అంటే అటు లూకా సువార్తలో అదే గబ్రియేలు దూత దావీదు పట్టణమందు నేడు మీ కొరకు రక్షకుడు పుట్టియున్నాడు అని చెప్పబడిన ఆ రక్షకుడు మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21 వచనం ప్రకారము తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించువాడని వ్రాయబడినది. ఏ muslim సహోదరులు 5 పూటలు నమాజ్ చేస్తూ ఏ అల్లా అయితే రక్షకుడని విశ్వసిస్తున్నారో ఆయన మరెవరో కాదు సుమా. ఖురాను గ్రంథానికి పూర్వము 600 సంవత్సరాల క్రితం ఈ లోకములో శరీరధారిగా పరిశుద్ధాత్మ ద్వారా పవిత్రముగా జన్మించిన యేసుక్రీస్తు ప్రభులు వారే నిజానికి లోక రక్షకుడు, మానవాళికి రక్షకుడు. ఆయన రక్షకుడుగా ఈ లోకానికి వస్తారని చెప్పి పూర్వ ప్రవక్త యెషయా గ్రంథము 35వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే గనుక 4-6 వచనములలో ఇట్లా వ్రాయబడి ఉంటాది. 4-6 వచనాలు గమనిస్తే యెషయా గ్రంథం ఆయన తానే వచ్చి వ్రాయబడినది, ఆయన తానే వచ్చి మిమ్మలను రక్షించును. 35 యెషయా గ్రంథాన్ని మనం చదవగలిగితే 4-6 వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటాది. తత్తరిల్లు హృదయములతో ఇట్లా చెప్పుడి, భయపడక ధైర్యముగా ఉండుడి అనంటూ ప్రతి దండన చేయుటకు మీ దేవుడు వచ్చుచున్నాడు, ఆయన వచ్చి తానే మిమ్మలను రక్షించును. ఆహా, ఏ సృష్టికర్తని యెహోవా దేవుడు గురించి ఇక్కడ వ్రాయబడినదో ఆయన తానే వచ్చి మిమ్మలను రక్షించును. ఆయన ఈ భూమి మీదకి రక్షకుడుగా వచ్చి ఏం చేసి పెడతారు అంటే, మొదటిగా గ్రుడ్డి వారి కన్నులు తెరచును. యేసు ప్రభువారు 2 రకాల నేత్రాలు తెరిచిన మహానుభావుడు. ఒకటి, భౌతికంగా గుడ్డి వారిని నేత్రాలు అనుగ్రహించి చూపు పొందే విధముగా వెలుగును అనుగ్రహించారు. ఎంతో మంది గుడ్డి వారిని ప్రభు స్వస్థపరిచారు. రెండు, ఆధ్యాత్మికమైనటువంటి ఆ యొక్క మతతత్వం అనే గుడ్డితనములో ఉన్న సౌలు లాంటి వాళ్లకు నేత్రాలను తెరిపించి జీవమార్గములో నడిపించగలిగే మత చీకటి అనేటువంటి గుడ్డితనము నుండి దైవత్వము అనేటువంటి నిజమైన వెలుగులోకి నడిపించారు. రెండు రకాల నేత్రాలు తెరిపించారు యేసు ప్రభు వారు. కాబట్టి ఇక్కడ యెషయా 35వ అధ్యాయం ప్రకారము దేవుడు తానే వచ్చి మిమ్మలను రక్షిస్తాడు. ఈ మాట ప్రకారం ఈ భూమి మీదకి వచ్చిందల్లా ఎవరంటే యేసుక్రీస్తు వారే. ఆయన తానే మీ మధ్యకు వచ్చి మిమ్మలను రక్షిస్తాడు. యేసు ప్రభు ఒక్కరే పవిత్రముగా శరీరధారుడుగా వచ్చారు. ఆయన ఒక్కడే రక్షకుడు. ఈ మాట చెప్పున 5 పూటలు నమాజ్ చేస్తూ ఖురానులో ఏ అల్లా అయితే రక్షకుడని ముస్లిములు విశ్వసిస్తున్నారో ఆయన మరెవరో కాదు సుమా, ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఈ మాట ప్రకారము ఖురానులో రక్షకుడని ఎవరి కోసమైతే వ్రాయబడినదో ఆ రక్షకుడే బైబిల్ ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు వారు. సహోదరులైనటువంటి ముస్లింలు అసలు యేసుక్రీస్తు ప్రభువు ఆ దైవ సంభూతుడు కాడు, ఏమీ కాడు, సామాన్య మానవ మాత్రుడే అంటారు. వినండి ప్రియులారా, రెండవదిగా అంతిమ దైవ గ్రంథము, అంతిమ ప్రవక్త మొహమ్మద్ గారే అంటారు. అసలు మొహమ్మద్ వారికి ప్రవక్త పదవి ఎప్పుడు లభించిందంటే 40 సంవత్సరాల వయసు వరకు తానెవరో తనకే తెలియదు. 40 సంవత్సరాల తర్వాత ఆయనకు ప్రవక్త పదవి లభించిందని muslim సహోదరులు లేకపోతే గ్రంథాల్లో వ్రాయబడ్డాది. యేసువారు అట్లా కాదు సుమా, యేసువారు అట్లా కాదు. పుట్టక పూర్వమే పేరు పెట్టబడిన వాడు, పుట్టక మునుపైన రక్షకుడని ప్రకటించబడినటువంటి వాడు. ఆయన పుట్టిన తర్వాత దేవదూతలు వచ్చి ఆయనను ఆరాధించటం కూడా జరిగింది. బాల్యప్రాయములోనే ఆ మతాధికారులతో ఆయన మాట్లాడుతుంటే ఆయన అగుపరుచు జ్ఞానానికి ఎవరు ప్రత్యుత్తరం ఇయ్యలేకపోయారు. అంటే ఒక వ్యక్తిని దేవుడు ఎన్నుకున్నాడు అంటే అది బాల్యకాలము నుండి జరగాలి. అటు గొప్ప వ్యక్తి అని అనబడినటువంటి వారిని బైబిల్లో పెద్ద వయసు గల వారిని కూడా ప్రవక్తలుగా ఎన్నుకున్నారు. కానీ ముఖ్యమైనటువంటి వారిని తల్లి కడుపులో పడకముందు కూడా ప్రవక్తలుగా ఎన్నుకున్నారు. మరి ఆ మాటకు వస్తే మొహమ్మద్ వారు 40 సంవత్సరాల వయసులో ప్రవక్త పదవి ఆయనకి లభించింది. కాబట్టి muslim సహోదరులారా, ప్రేమతో ఈ మాట చెప్తున్నాను, వినండి. ఖురానులో మీరు ఎవరినైతే అల్లాహు రక్షకుడని అంటున్నారో ఆయనే బైబిల్ ప్రకారం ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఇందులో ఏ విధమైనటువంటి సందేహాలు లేవు, విశ్వసించండి. రెండో మాట ఏమిటంటే యోహాను సువార్త 3వ అధ్యాయము 17వ వచనములో మనము గమనిస్తే అక్కడ ఇట్లా వ్రాయబడి ఉంటుంది. ఏమని? ఆయన అంటే శరీరధారిగా వచ్చిన ఆ 33.5 సంవత్సరాల రోజుల్లో ఆయన తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ
అరణ్యములో మోషే సర్పమును
3వ అధ్యాయం 17వ వచనము, 3వ అధ్యాయం 17వ వచనములో లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే చాలు.
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకై గాని
అంటే లోకము శరీరధారుడుగా కుమారుడనే పేరుతో వచ్చిన యేసుక్రీస్తు వారి ద్వారా రక్షణ పొందుటకే. ఈ మాట ప్రకారము లోకాన్ని రక్షించేటువంటి వాడు. లోకమంటే రాళ్ళో రప్పలో కాదు, మనుషులమైన మనమే. ఏదో పెద్దలు అంటారు కదా, లోకం అంటే ఆ దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అంటారు కదా. కాబట్టి యెషయా 35:4-6 వచనాల ప్రకారము, ఆ తర్వాత మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం ప్రకారము, లూకా సువార్త 2వ అధ్యాయము 11వ వచనం ప్రకారము, అలాగే యెషయా గ్రంథము 49:20 వచనము, యెషయా గ్రంథం 49:20 వచనం ప్రకారము యెహోవాయే రక్షకుడు, అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారే రక్షకుడు. మరి సృష్టికర్త అయిన దేవుడు లోకాన్ని రక్షించేవాడై ఉండగా మరొక వ్యక్తి లోకాన్ని రక్షించేవాడుగా ఉంటాడా? ఇద్దరు దేవుళ్ళు లేరు కదా, ఇద్దరు దేవుళ్ళు ఉండకూడదు కదా. దేవుడు ఒక్కరే, దేవుడు ఒక్కరే. బంగారాన్ని ఎక్కడికి తీసుకెళ్ళినా అది బంగారంగానే చలామణి అవుతుంది. మార్కెట్లో బంగారు దుకాణంలో ఉంటేనే బంగారం కాదు సుమా, అది మన ఇంటికి వచ్చిన తర్వాత కూడా బంగారమే. పరలోకములో ఉన్న ఆయన దేవుడే. ఆయన ఒకవేళ శరీరధారిగా ఈ భూమి మీదకి అవతరించినా లేక జన్మించినా ఆయన తన దైవత్వాన్ని ఎక్కడా కోల్పోరు. ఇది వాస్తవం. బంగారాన్ని మురుకు గుంటలో పారేసినా అది మురికిగా మారిపోదు, బంగారు తత్వాన్ని తాను నిలవబెట్టుకుంటారు. అదే విధముగా యేసుక్రీస్తు వారు రాకక మునుపు ఏ యెహోవా దేవుణ్ణి బైబిల్ ప్రకారం రక్షకుడని బోధిస్తూ తెలియపరుస్తూ వచ్చిందో ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం 11వ వచనం చదువుదాము. 3వ వచనము 11వ వచనము. యెషయా గ్రంథము 43 3వ వచనము.
యెహోవానగు నేను
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించువాడను.
నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడైన నేనే నిన్ను రక్షించువాడను.
చాలు, నిన్ను రక్షించువాడను. ఈ మాట శరీరధారుడుగా యేసు ప్రభు వారు రాకక మునుపు ప్రవక్తకు సృష్టికర్త అయిన దేవుడు తెలియపరుస్తున్న మాట. మరొకసారి చదువుదామాట.
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలీల పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను.
దేవుడైన నిన్ను రక్షించువాడు.
11వ వచనంలో ఏమి రాయబడినది? 11వ వచనములో
నేనే యెహోవాను, నేను తీర్పు నేను తప్ప వేరొక రక్షకుడు
నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు చాలంతే.
లేడు.
నేనే దేవుడను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు. ఈ మాట బైబిల్ ప్రకారం సృష్టికర్త అయిన దేవుడు చెప్తున్నప్పుడు అదే పరలోకం నుండి వచ్చిన గబ్రియేలుతో ఏం చెప్పారో తెలుసా? తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించువాడు.
రెండవదిగా, దావీదు పట్టణమందు నేడు మీ అందరి కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. ఈ కారణము చేత muslim సహోదరులు 5 పూటలు నమాజు చేస్తూ ఏ అల్లా అనేటువంటి ఆయన రక్షకుడు దేవుడని నమ్ముతున్నారో ఆయనే సాక్షాత్తు యేసు ప్రభువారని ప్రపంచ ముస్లింలు నమ్మి తీరాలి. ఒకవేళ అల్లా ఒక్కడే రక్షకుడైతే, యేసు సామాన్యమైన ప్రవక్త అయితే గనుక, మరి ఎంతో మంది ప్రవక్తలు ఉన్నప్పుడు తన ప్రజలను రక్షించే రక్షకుడు అనేటువంటి మాట ఏ ప్రవక్త కన్నా పెట్టబడినదా? పోనీ మీరు విశ్వసించే mohammud వారికి ఏమైనా రక్షకుడని పేరు పెట్టబడిందంటే ఖురాను సూరే అన్నిసా 4:80 వచనములు ఏమంటాడంటే, ఓ మహమ్మదు, నువ్వు మత ప్రచారం చేసేవాడివే తప్ప ప్రజలను రక్షించే రక్షకుడు నువ్వు కాదు అని రాయబడింది. ఈ మాట ప్రపంచ ముస్లింలు గ్రంథాన్ని తెరిచి చదువుకోండి. ప్రజలకు నీవు మత బోధన బోధించే వ్యక్తివే తప్ప ప్రజలు పాపము నుండి విమోచించే రక్షకుడు అయితే నువ్వు కాదు, నిన్ను రక్షకుడుగా చేసి పంపలేదు అని వ్రాయబడినది. ఈ కారణము చేత దేవుడు ఒక్కడే రక్షకుడు కాబట్టి మీరు ఖురాన్ ప్రకారం అల్లాహు ఏ రక్షకుడు, బైబిల్ ప్రకారం క్రీస్తు రాకకు పూర్వము సృష్టికర్తైన ప్రభువైన దేవుడైన యెహోవాయే రక్షకుడు. యేసుక్రీస్తు వారి లోకంలో జన్మించినప్పుడు ఆయన కోసం చెప్పబడిన అద్భుతమైన మాట ఏంటంటే, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించువాడు. అదే యెషయా గ్రంథము 63వ అధ్యాయము 8వ వచనము, 63:8 వచనము యెషయా గ్రంథములో ఇట్లా వ్రాయబడినది.
వారు నా జనులనియు
వారు నా జనులనియు అబద్ధమాడని ప్రజలనియు అనుకొని ఆయనే వారికి రక్షకుడాయను.
అబద్ధములాడని పిల్లలనియు నేను అనుకొని ఆయన వారి రక్షకుడాయెను.
తరువాత 60 అదే యెషయా గ్రంథము 16 వచనాన్ని చదివితే ఇట్లా వ్రాయబడి ఉంటాది.
యెహోవానగు నేను నీ రక్షకుడనియు
యెహోవానగు నేనే నీ రక్షకుడుననియు
బహు పరాక్రమము గల
బహుపరాక్రమము గల యాకోబు యొక్క దేవుడుననియు విమోచించువాడననియు మీకు తెలియబడు.
యాకోబు దేవుడను విమోచించు వాడననియు మీకు తెలియబడినట్లు.
చాలండి. యేసు ప్రభు వారి లోకానికి వచ్చి ఏం చేశారంటే విమోచించారు. పితృపారంపరమైనటువంటి వ్యర్థమైన వాటి చేత మనం విమోచించబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత మనము విమోచించబడితిమి అని బైబిల్లో చెప్పబడింది. ఈ కారణం చేత విమోచకుడు యేసు ప్రభువారు, రక్షకుడు యేసు ప్రభువారు. ఈ రక్షకుడిని యేసు పుట్టక పూర్వము ప్రవక్త యెషయా ద్వారా ఆ సృష్టికర్త అయిన దేవుడే తన ప్రవక్తలకు తనను గురించి ఆదేశించారు.
అదే నిర్గమకాండము 29 అధ్యాయము 45 వచనాన్ని చదివితే సృష్టికర్త అయినటువంటి దేవుడు మోషే ప్రవక్తతో ఈ మాట తెలియపరిచాడు. 29 నిర్గమకాండం 45 వచనములో ఇట్లా వ్రాయబడి ఉంటాది, నేను ఇశ్రాయేలీల మధ్య నివసించి వారికి నేను దేవుడినై ఉంటాను.
నేను ఇశ్రాయేలీయుల వారికి దేవుడనై ఉందును.
ఎంత అద్భుతం! యెహోవా దేవుడు చెప్తున్నారు, నేను ఇశ్రాయేలీల మధ్యకు వచ్చి వారి మధ్య నివసించి వారికి నేను దేవుడినై ఉంటాను. యేసు ప్రభు వారు ఎక్కడైనా బైబిల్లో దేవుడని చెప్పుకున్నారా అంటే అనేక రిఫరెన్సులు దీని తరువాత భాగంలో మీకు అందజేస్తాను. బైబిల్ ప్రకారం యేసు ప్రభు వారు స్వయంగా దేవుడని చెప్పుకున్న సందర్భాలు, ప్రవక్తలు చెప్పిన సందర్భాలు అనేకములు కలవు. కాబట్టి నా muslim సహోదరులారా, మీ ఖురాన్ ప్రకారము 42వ అధ్యాయము ఖురాను సూరయ్ అషురా అనేటువంటి అధ్యాయములో 8-9 వచనాల్లో మీ కొరకు రాయబడిన ఆ ఖురాను వచనాల ప్రకారము అల్లాహు ఒక్కరే రక్షకుడు లేక సంరక్షకుడు అని రాయబడినది. కానీ ఖురాన్ ప్రకారం మీరు అనుకుంటున్నటువంటి ఆ అల్లా ఖురానులో ఎక్కడ రక్షించిన సందర్భాలు అయితే లేవు. ఖురాన్ కంటే పూర్వం వచ్చినటువంటి పరిశుద్ధ బైబిల్ పాత నిబంధన అలాగే క్రొత్త నిబంధన ప్రకారంగా చూస్తే ఆయన స్వయంగా రక్షించిన సందర్భాలు చాలా కలవు. యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు సముద్రములో మునిగిపోతూ ఉంటూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారు నీళ్ల మీద నడిచి వచ్చి ఆ శిష్యుడికి చెయ్యి అందించి మునిగిపోతున్న వాణ్ణి సజీవుడిగా బ్రతికించాడు. చనిపోయిన వారిని బ్రతికించారు ఆయన. రోగులైన వారు ఆయన వస్త్రాలు ముట్టుకుంటే వారు బాగుపడ్డారు. ఇలా ఆలోచించుకుంటూ వెళితే ఏ ఖురానులైతే అల్లా రక్షకుడని ఉన్నదో స్వయంగా ఆయన ఎవరో కాదు సుమా, బైబిల్ ప్రకారము యేసు ప్రభు వారే. కాబట్టి సహోదరులైన ముస్లింలారా, యేసుక్రీస్తును విశ్వసించండి. ఇంకొక అద్భుత మాట ఏంటో తెలుసా? ఆయన నామమందు విశ్వసించు వారు మాత్రమే రక్షించబడతారు. ఏ నామమున రక్షణ లేదు. ఆకాశము క్రింద ప్రవక్తలకు గాని మనుషులకు గాని ఇయ్యబడిన ఏ నామమున మీరు రక్షించబడరు. ఆయన నామమునందే మీకు రక్షణ కలుగునని కూడా పరిశుద్ధాత్మ దేవుడు బైబిల్ ద్వారా తెలియపరిచారు. కాబట్టి ప్రపంచ మానవ కోటికి యేసు ప్రభు ఒక్కరే రక్షకుడు, నరక శిక్ష నుండి తప్పించి నిత్య జీవానికి తీసుకెళ్లి ఏకైక రక్షకుడు. ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప అనే మాట ప్రభు చెప్పారు. ఈ కారణము చేత యేసు ప్రభు వారు దేవుడని మరొక సమయంలో muslim సహోదరులైన మీకు, క్రైస్తవ సహోదరులైనటువంటి మీకు తెలియపరుస్తున్నాను. ఆ మరొక భాగముతో మరలా మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని కృపా సన్నిధి మనందరిపై ఉంచునుగాక. ఆమేన్. Thank you.